యాకోబు క్రీస్తు శకం అరవై రెండులో గాని అరవై ఆరులో గాని మరణించి ఉంటే ఈ పత్రిక అంతకంటే ముందే రాసి ఉండాలి. సువార్తల సంప్రదాయాలు, పౌలు రచనల్లోని అంశాలలో పోలికలను బట్టి మనం ఈ విషయాన్ని ఊహించవచ్చు. మార్కు గ్రంథం క్రీస్తు శకం అరవై ఐదు సమయంలో రాసి ఉండి, అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేను ఇరవై ఒకటి అధ్యాయాల్లో జరిగిన సంఘటనలు పౌలు మొదటి రెండవ మిషనరీ యాత్రల మధ్యకాలంలో జరిగాయని అనుకుంటే, యాకోబు పత్రిక క్రీస్తు శకం నలభై ఎనిమిది నుండి యాభై రెండు వరకు మధ్యకాలంలో రాసి ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి అనే ప్రస్తావనను బట్టి చూస్తే ఈ పత్రిక పాలస్తీనా చుట్టుపక్కల నివసిస్తున్న యూదు క్రైస్తవులకు రాసి ఉండవచ్చు.